ఐపీఎల్ 2025 సీజన్లో వర్షం కారణంగా మ్యాచ్ రద్దవడం ఇది రెండోసారి. సాధారణంగా ఈ సీజన్ స్టార్టింగ్లో కనుక వర్షం కారణంగా మ్యాచ్లు రద్దయితే పర్వాలేదు, కానీ ఇక ప్లే ఆఫ్ రేస్లో నువ్వా నేనా అని పోటీ పడుతున్న సమయంలో ఈ రకంగా వర్షం రావటము, ఇక ప్లే ఆఫ్ ఆశల్ని పూర్తిగా ఆవిరి చేసి పడేయటము చాలా పెద్ద విషయం అనే చెప్పుకోవాలి. అయితే నిన్న వర్షం కారణంగా అటు ఢిల్లీ జట్టు కూడా 5వ స్థానానికి పరిమితమైంది. ఇక మరొక వైపు ఎస్ఆర్హెచ్ అయితే పూర్తిగా ఇంటి పాట పట్టింది. బాగా రాణిస్తున్నప్పటికీ కొద్ది గొప్ప ప్లే ఆఫ్ ఆశలు ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ జట్టుకు అదే మిగిలింది. నిజానికి మొదటగా ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు బ్యాటింగ్ చేస్తున్న సమయంలో అద్భుతంగా హైదరాబాద్ బౌలర్స్ రాణించారు. అయితే నేను ఏమైంది అంటే కరెక్ట్గా ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ చేసే సమయానికి అక్కడ వర్షం స్టార్ట్ అయింది. కానీ కాసేపు తర్వాత వర్షం ఆగినప్పటికీ కూడా గ్రౌండ్ చిత్తడిగా మారింది. అయితే గ్రౌండ్ అనేది మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా లేకపోవడంతో ఆరాల్సిన పిచ్ కాస్త ఆరకుండా ముద్ద ముద్దగా చిత్త చిత్తగా ఉందన్నమాట. దీంతో అక్కడ కెప్టెన్స్ ఇద్దరు మాట్లాడుకుని ఎంపైర్తో డిస్కస్ చేస్తున్న సమయంలో కావ్య మారన్ అక్కడికి వచ్చి చాలా సీరియస్ అయింది. అయితే సరైన ఫెసిలిటీస్ లేకుండా గంటలో ఆరిపోవాల్సిన మైదానం ఇంకా ఎందుకు ఆరలేదని, దీనివల్ల ఎంతో నష్టం జరుగుతుంది అంటూ కావ్య మారన్ ఎంపైర్స్ విషయంలో కొద్దిగా సీరియస్ అయినట్టు తెలుస్తుంది. అయితే నిజానికి అహ్మదాబాద్ స్టేడియం, నరేంద్ర మోదీ స్టేడియం ఇటువంటి స్టేడియంలో కనుక చూసినట్టయితే వర్షం ఆగిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో మళ్ళీ పిచ్ అనేది రెడీ అయిపోయి ఆడడానికి సిద్ధమవుతుంది. కానీ నిన్న ఆ మ్యాచ్లో హైదరాబాద్కి సంబంధించి మాత్రం అలా జరగలేదన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.